నాకు ఇంకా ఎన్నో ఎన్నో చెప్పాలని ఉన్నది. ఆమెతోటి అడిగాను నేను, గంట పైన మాట్లాడతానన్నా అని. అసలు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం ఒక అడుగు ముందుకేస్తే నేను రెండు అడుగులు ముందుకేస్తానని చెప్పి ఇవాళ ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ గతంలో కనుక పేదరికంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఆరు వేలు ఆదాయం ఉంటే పేదల వాళ్ళైతే, అలాగే పట్టణ ప్రాంతాల్లో మరి చూసుకుంటే కనుక ఇవాళ పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ వాళ్ళ పేదరికం స్థాయిని ఇంచుమించుగా లక్ష ఇరవై వేల నుంచి లక్ష నలభై వేల వరకు పెంచి మరింత మందికి లబ్ధి చేకూర్చాలని చేసిన కార్యక్రమం కానీ, లేదా వృద్ధాప్య పెన్షను అరవై ఐదు సంవత్సరాల గతంలో ఉంటే దాన్ని ఐదు సంవత్సరాలకు తగ్గించి మరింత మందికి మేలు చేయాలనే కార్యక్రమం కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, రైతు భరోసా కానీ, ఈ నవరత్నాలకు సంబంధించి ప్రతి కుటుంబాన్ని కూడా అందుతూ అర్హులైన వాళ్ళందరినీ కూడా పేదరికం నుంచి దూరంగా చేయడానికి, అలాగే విద్యార్థిని విద్యార్థుల్ని బాగా చదివించాలి అనే ఆలోచనతోటి ఎంతో తపన పడుతున్న మన ముఖ్యమంత్రికి మనం అందరం కూడా అండగా ఉందామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారో మరి మన జగనన్న స్పీచ్ ఇచ్చే ముందు ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని వరాలు కోరాలి కదా మనం. కాబట్టి ముఖ్యమంత్రి గారిని ఏదైతే భీమవరానికి సంబంధించి జగనన్న లేఅవుట్లకు సంబంధించి ల్యాండ్ ఫిల్లింగ్ షో కోసం ముప్పై తొమ్మిది పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందిగా, జగనన్న ఇల్లు నిర్మాణాలు పూర్తి చేయడానికి ఈ యొక్క ముప్పై తొమ్మిది కోట్ల నలభై ముప్పై తొమ్మిది కోట్ల ముప్పై నాలుగు లక్షలు ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతూ, అలాగే road works in housing layouts at Bhimavaram municipality and Bhimavaram rural మండలాల్లో జగనన్న లేఅవుట్లో రోడ్లు అభివృద్ధి కోసం, డ్రైనేజీల అభివృద్ధి కోసం మరొక ఐదు కోట్ల ముప్పై లక్షలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నానన్నా. అలాగే భీమవరంలో ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర ఒక ఫుట్పాత్ బ్రిడ్జ్ ఉందన్నది చాలా ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అది లైట్ వెహికల్స్ వెళ్ళే బ్రిడ్జ్ అన్నది. తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదన్నా చేస్తుంటే కనుక ఆ ఒక్క బ్రిడ్జ్ ఒకటే వేశారన్నా, మరి అక్కడే దాని పక్కనే కనుక ఇంకోటి లైట్ వెహికల్స్ వెళ్ళే ఫుట్పాత్ బ్రిడ్జ్ చేస్తే కనుక చాలా ప్రజలందరికీ సౌకర్యంగా ఉంటుందన్న. దానికి సంబంధించి ఐదు కోట్ల ఎనభై లక్షలు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నానన్న. అలాగే Construction of major bridge across Gonteru drain అన్న నడపనివారిపాలెం, అది ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా రాయి కుదురు, చింతలగూడి గరువు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా వీరవాసరం రావడానికి, తద్వారా భీమవరం రావడానికి చాలా వీలుగా ఉండేదన్న. దానికి సంబంధించి ఆ బ్రిడ్జి శాంక్షన్ కోసం ఒక పన్నెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నానన్న. అలాగే భీమవరం నరసాపురం అక్రాస్ తొక్కోడు డ్రైన్ దగ్గర రైతులకు సంబంధించి మచ్చిపూరి ఆ కింద గ్రామాలన్నీ కూడా పీపీ రోడ్డు కింద గ్రామాలకు సంబంధించిన రైతాంగం అంతా కూడా అక్కడ తోరలతో culvert are and B road వేశారన్న. అక్కడ కనుక బ్రిడ్జి నిర్మిస్తే కనుక అక్కడ మచ్చిపూరి ఆ కింద పీపీ రోడ్డుకి పై కింద గ్రామాలన్నీ కూడా రైతాంగాల అంతటికి కూడా మురుగు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ బ్రిడ్జ్ ఒకటి శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నా. ముఖ్యంగా హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ కోసం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినందుకు మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానన్నా. అలాగే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా డెల్టా మోడర్నైజేషన్లో భాగంగా యనమదుర్రు ట్రైన్ మీద ఒక మూడు బ్రిడ్జిలు శాంక్షన్ చేయి నాలుగు బ్రిడ్జిలు శాంక్షన్ చేయిస్తామన్నా, వాళ్ళు మూడు బ్రిడ్జిలే శాంక్ కట్టగలిగారన్నా. ఆ మూడు బ్రిడ్జిలు కూడా రోడ్డుకి అనుసంధానం అయ్యలేవన్నా. ఆ రోడ్లు అనుసంధానం చేయడానికి మిమ్మల్ని అడిగిన వెంటనే దానికి సంబంధించి ముప్పై